హలో అండి, సాఫ్ట్ ముగ్దా సిల్క్ ఐటమ్ అనమాట. సో ఇది కూడా మీరందరూ అడిగిన కలరు, స్పెషల్ యానివర్సరీ సేల్ కింద రీస్టాక్ చేయడం అడిగింది. టూ కలర్సే. ఎంత డిమాండ్ అంటే హెవీ డిమాండ్, కుప్పలు కుప్పలు వచ్చాయి శారీస్ అయితే. సో చూడండి, చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇది నేను కట్టుకొని కూడా చూపించడం జరిగింది. సో లైవ్లో ఇంకోసారి చూపిస్తున్నాను అనమాట. అసలు ఎంత బాగా అడిగారో, ఓన్లీ టూ కలర్సే డిమాండ్ వచ్చాయి. ఆ టూ కలర్సే స్పెషల్గా చేపించి రీస్టాక్ చేయించాను అనమాట. స్టార్టింగ్ నుంచి చూద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు part, yellow with dark chocolate combination అండి. Different combination, two different combination అనమాట. ఎన్నో శారీస్ ఉంటాయి మన దగ్గర, కానీ ఈ కాంబినేషన్లో ఒకసారి చూడండి షెల్ఫ్స్ ఉన్నాయా లేవా అని. చాలా తక్కువ, అసలు ఉండకపోవచ్చు కూడా, హండ్రెడ్ పర్సెంట్ ఉండకపోవచ్చు కూడా. టూ డిఫరెంట్ వచ్చినప్పుడు మిస్ అవ్వద్దు కదా, డెఫినెట్గా పర్చేస్ చేయాలి. So soft Mugdha silk, easy to wear అనమాట. శారీ ఎంత ఈజీగా కట్టుకోవడం వచ్చింది అంటే, సో నేను కట్టుకున్నప్పుడు కూడా టూ మినిట్స్ అంతకు మించి పట్టలేదు. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత ఈజీ ఉంటుంది శారీ కట్టుకోవడానికి. Soft Mugdha silk item. So colour combination అయితే dark chocolate with yellow combination. Check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా శారీస్ వచ్చాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.